మనకైతే ఒకరు కామెంట్ చేయడం జరిగింది, ఫామ్ మొత్తం ఒకసారి చూపించిపోయా, ఎలా పెట్టావు, ఏ విధంగా రెడీ చేసావు అన్నారు. అందుకని నేనైతే ఫామ్ మొత్తం చూపించి దాని కాస్ట్ ఎంత అయింది, ఎలా అయింది అని చెప్పడానికి అయితే వచ్చాను. మొత్తం కాస్ట్ ఎంత అయింది, ఎంత ఖర్చు అయింది అనేసి అయితే చెప్తాను. అయితే చూసిన వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్. ముందుగా అయితే చూసారు కదా, ఇది మెస్. ఇది మనకి మెస్ వచ్చేసరికి 6 ఫీట్ తీసుకున్నాము. 6 ఫీట్ తీసుకున్నాము. అలాగే పక్కన కూడా మనం పైన ఈ వల అనేది కట్టుకోవడం జరిగింది. మనకి ఏమైనా గెద్దలు అనేవి ఏమైనా పక్షుల నుంచి కొద్దిగా రక్షణగా ఉంటుంది అనేసి ఇది పెట్టడం అనేది జరిగింది. ఆ వల అనేది మనకు చుట్టూ వచ్చేసరికి ఇది ఒక 70 సెంట్స్ అయితే ఉంటుంది. 7 సెంట్స్లోనే ఇది మనకైతే ఇది 2.5 అంగుళాలు అనమాట. ఇది వెడల్పు ఈ వచ్చేసరికి ఈ 2.5 అడుగులు ఇది. ఈ దీంట్లో మన ఈ సైజ్ వచ్చేసరికి అయితే ఇది 12 గేజ్, ఇది 12 గేజ్ సైజు. కట్ట టైప్లో వస్తుంది అనమాట.
ఒక్కొక్కటి చైన్ లింక్ మెస్ వచ్చేసరికి మనకైతే హైట్ వచ్చేసరికి 6 అడుగులు, వెడల్పు వచ్చేసరికి 50 అడుగులు.
కట్ట అంటే ఇప్పుడు 50 ఫీట్లు వస్తుంది. ఇది 50 ఫీట్లు వస్తుంది. అలాంటిది మనమేమో 14 తీసుకున్నాం.
ఈ ఒక్క కట్ట వచ్చేసరికి మనకు 6,000 పడింది. మనమైతే 14 తీసుకున్నాం. మనం ఇది కట్టేటప్పుడు మట్టుకు చాలా టైట్గా లాగి కట్టాలి, అప్పుడు లూజ్గా అయిపోద్ది. లూజ్గా అయిందంటే మనకి గ్రీన్ మ్యాట్ అది నీట్గా రాదు, చూడటానికి కూడా అంత బాగోదు. అలాగే ఇది మనం టోటల్గా రెడీ చేయటానికైతే ఎన్ని రోజులు పట్టిందంటే
మనం ఇది రెడీ చేయడానికి అయితే అలా ఒక 15 డేస్ అయితే పట్టింది.
అలాగే ఈ కర్రలు చూసారు కదా, కర్రలు పెద్దవి అన్నమాట. ఇవి పెద్ద సైజు, 4 అంగుళాల సైజులో ఉంటది. ఒక్కొక్కటి 8 ఫీట్ ఉంటది హైట్. ఒక్కొక్క కర్ర వచ్చేసరికి 8 ఫీటు 4 అంగుళాలు వెడల్పులో కర్ర అయితే పెద్ద సైజు కర్ర అయితే మనం కొట్టించడం జరిగింది. ఇది ఒక్కొక్క కర్ర వచ్చేసరికి 100 రూపీస్ తీసుకున్నారు ఒక్కొక్క కర్రకి. అలాగే మనకి దగ్గర 115 కర్రల దగ్గర పట్టింది. మినిమం 120, 120, 110 ఆ లెవెల్లో అయితే కర్రలు అయితే ఇచ్చారు మనకి. ఒక్కొక్క కర్ర వచ్చేసరికి 100 రూపాయలు చొప్పున పడింది. ఇది చూసారు కదా, ఇది చుట్టూ వచ్చేసరికి అయితే 120 కర్రలు అయితే పట్టింది. ఒక్కొక్కటి 8 ఫీట్ ఉంటది కర్ర అయితే.
మీరు అందరూ అనుకోవచ్చు ఎందుకు 8 ఫీట్ తీసుకున్నామని. 8 ఫీట్ ఎందుకంటే మనం 6 ఫీటే సరిపోదును, కాకపోతే 8 ఫీట్ ఎందుకంటే పైనుంచి వల కూడా కట్టాం కదా, అందువల్ల మనం అయితే 8 ఫీట్ కర్ర అనేది తీసుకోవడం జరిగింది. 8 ఫీట్ అని కాదు, 9, 10 కూడా ఉంటాయి మధ్య మధ్యలో.
చూస్తున్నారు కదా, ఈ టైప్లో ఉంటాయి. అలాగే మనం ఖచ్చితంగా పైనుంచి వల అయితే కట్టుకోవసరం లేదు, కాకపోతే మనం కట్టుకున్నాం సేఫ్టీ పర్పస్ మీద. చూసారు కదా వల ఇది. ఈ వలలోనైతే చాలాని పురుగులని పక్షులని చాలాని అయితే చిక్కుపడిపోవడం జరిగింది. అలాగే చుట్టూ ఈ గ్రీన్ మ్యాట్ కూడా మనకైతే చుట్టూ గ్రీన్ మ్యాట్ వచ్చేసరికి అయితే మొత్తం 5 అయితే పడడం జరిగింది. ఒక్కొక్కటి మనకి 100 ఫీట్స్ పైన వస్తుంది గ్రీన్ మ్యాట్ అయితే. ఆ గ్రీన్ మ్యాట్ ఒక్కటి వచ్చేసరికి 2700 పడింది క్వాలిటీది అయితే. ఇంకా దాంట్లో లో క్వాలిటీ అని ఇదని, అలాగే iron ఇవి కూడా అలాగే తక్కువలో కూడా పడ్డాయి.
గ్రీన్ మ్యాట్ అయితే ఇదే గ్రీన్ మ్యాట్ వెనక chainlink మెస్ పెట్టిన తర్వాత బ్యాక్ సైడ్ గ్రీన్ మ్యాట్. చుట్టూ మనకి ఇది వచ్చేసరికి అయితే మొత్తం 5 తీసుకున్నాం కదా, 5 కాకుండా ఇంకా పాతవి ఉన్నాయి ముందు కొనేసినవి. ఈ 5 వచ్చేసరికి అయితే 12,500 ఎంతో పడింది
ఉంది మొత్తం. లోపలికి అయితే ఏవి రావడానికి వీలు లేదు అసలు. అలాగే మనకైతే వచ్చేసరికి గ్రీన్ మ్యాట్ ఉంది కదా, ఈ గ్రీన్ మ్యాట్ వచ్చేసరికి అలాగా మనకి యాక్చువల్గా అయితే అది వచ్చేసరికి అయితే మనకైతే 2700 పడింది ఒక కట్ట. అలాగైతే వద్దు అనేసి ఏదో అటు ఇటు కన్ఫ్యూజ్ చేసి అన్నీ అక్కడే కొన్నాం అనేసి అన్నీ ఏం చేసాడంటే కొద్దిగా మనకు తగ్గించడం జరిగింది. మనకి ఒకటి వచ్చేసరికి 2500 చొప్పున ఇచ్చాడు. అలాగే ఐదు వచ్చేసరికి 12,500 పడింది గ్రీన్ మ్యాట్ ఒకటే. అలాగే చుట్టూ ఇది ఉంది కదా, ఈ అదే Vala, ఈ Vala వచ్చేసరికి తక్కువే పడింది. 2300తో అయితే అయిపోయింది మొత్తం. మనం ఫుల్గా కొనుక్కోలేదు, ఒక Vala కొని ఒక 100 ఫీట్స్ కొని దాంట్లోనే కట్ చేసాం అనమాట. కట్ చేసి అలాగా కట్ చేసి కట్ చేసి 2 feet 2 feet అనేసి కట్ చేసి ఇలా సెట్ చేయడం జరిగింది. టోటల్గా మన సెటప్ ఇదంతా. ఇదైతే మన ఎంట్రన్స్. ఇది ఇదే మన ఎంట్రన్స్ డోర్. ఇది ఇది ఫస్ట్లో వచ్చేసరికి అయితే ఇది మొత్తం దున్నించడం జరిగింది. ఇది మొత్తం దున్నించడం అన్నీ జరిగాయి, కానీ మళ్ళీ నార్మల్గా గడ్డి అయితే వచ్చింది.
అక్కడక్కడ నీడ కోసం, ఇప్పుడు ఎండ కాసిన వర్షం పడిన నీడ కోసం చిన్న చిన్న సెటప్ అయితే చేసాం మేమే మా సొంతంగా. దానికైతే ఎటువంటి ఖర్చు లేదు. మా ఇంటి దగ్గర గోన్లని ఇవన్నీ తారపని పెట్టాము. ఇదే మొత్తం కూడా మనం దున్నించడం జరిగింది. దున్నించినా కానీ మళ్ళీ వచ్చాయి. ఇదే మన టోటల్ సెటప్ వచ్చేసరికి అయితే కంచికి అయితే ఇదే. అలాగే మన కంచికి అయితే ఎంత అయిందంటే ఒక్కొక్క చుట్టు వచ్చేసరికి అదే 50 అడుగుల chainlink కంచి వచ్చేసరికి మనకు 6000 పడింది ఒకటేనా. అలాగా మనకి 14 అయితే పడ్డాయి. ఈ 14 6000కైనా ఒక్కొక్క కట్ట 6000 అయింది. అలాగే 14 కట్టలకు వచ్చేసరికి ఎంత పడిందో కామెంట్ చేయండి. వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్.